Hi friends, welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు విజ్ఞప్తి అనేది కూడా చేసింది. ఇక గడువు అనేది కూడా లేదని, ఈ తేదీలోపు వెంటనే రేషన్ కార్డు కలిగిన వారు ఈకేవైసీ చేసుకోకపోతే ఆ రేషన్ కార్డులు అనేది కూడా రద్దు చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఆ పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్చి నెలాఖరు వరకు మాత్రమే గడువు అనేది కూడా ఉంది. అంటే మరో 3 రోజులే. రేషన్ కార్డులకు ఈకేవైసీ తప్పనిసరి అని ప్రభుత్వం చెబుతూ వస్తుంది. ఏ పథకానికైనా అర్హతగా రేషన్ కార్డునే తీసుకుంటారు. దాంతో రేషన్ కార్డు విషయంలో అప్రమత్తత ఉండాలి. ఇప్పుడు రేషన్ కార్డులకు ఈకేవైసీ చేయించుకోవడానికి గడువు దగ్గరకు వచ్చేసింది. ఇక ఈకేవైసీ లేకపోతే పథకాలు పొందే అర్హతలను కోల్పోతారు. రేషన్ కార్డులకు ఈకేవైసీ తప్పనిసరిగా చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. జిల్లాలో 1,43,000 1.43 లక్షల లబ్ధిదారులు ఈకేవైసీ పెండింగ్ అనేది కూడా ఉంది. ఈకేవైసీ లేకుంటే పథకాలు కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ నెల 31 వరకు గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది. గడువు పెంచాలని కోరుతున్న లబ్ధిదారులు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందో చూద్దాం. మార్చి నెలాఖరు వరకు మాత్రమే గడువు అనేది కూడా ఉందని, అంటే ఖచ్చితంగా ఈ 3 రోజుల లోపు ఈకేవైసీ అనేది కూడా రేషన్ కార్డులకు చేయించుకోవాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. రేషన్ కార్డు విషయంలో అప్రమత్తంగా ఉండాలని, ఇప్పుడు రేషన్ కార్డులకు ఈకేవైసీ చేయించుకోవడానికి గడువు దగ్గరకు వచ్చేసింది. ఈకేవైసీ లేకపోతే ఖచ్చితంగా ఏ పథకానికి కూడా వీరు అర్హులు కారనైతే తేల్చి చెప్పింది. కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉండగా, అదే తరుణంలో బోగస్ కార్డుల ఏరివేతకు కసరత్తు చేస్తుంది. పథకాలకు రేషన్ కార్డులు ప్రామాణికం కావడంతో కొనసాగింపు కొత్తవి జారీ చేయడంపైన ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఇదే సమయంలో రేషన్ కార్డుదారులు ఈ నెల 31 తేదీలోపు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని జిల్లా యంత్రాంగం ఇప్పటికే తహసీల్దారులను ఆదేశించింది. ఎంఆర్ఓల గ్రామ రెవెన్యూ రేషన్ డీలర్లతో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి ఈకేవైసీలను త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లా వ్యాప్తంగా 15,25,708 మంది లబ్ధిదారులు ఉండగా, గురువారం నాటికి 13,82,339 మంది ఈకేవైసీ పూర్తి కాగా, 1,43,369 మంది ఈకేవైసీ పూర్తి చేసుకోవాల్సి ఉంది. ఇందులో రామచంద్రాపురం డివిజన్కి సంబంధించి అంటే క్రిందటి జిల్లాలలో కూడా రామచంద్రాపురం అనే డివిజన్కి సంబంధించి 3,85,445 మంది లబ్ధిదారులు ఉండగా 3,53,553 పూర్తి కాగా 31,892 మంది ఈకేవైసీ చేయించుకోవాల్సింది. ఇక ఒక్కొక్క డివిజన్కి సంబంధించి ఇలా ఈకేవైసీలు అనేది కూడా పెండింగ్ అనేది ఉంది. దీంతో ప్రభుత్వం వారి నుంచి వేలిముద్రలను కంటి ఐరస్ ద్వారా ఈకేవైసీని పూర్తి చేయాలని ఆదేశించింది. కార్డులోని ప్రతి సభ్యుడు సమీపంలోని రేషన్ డీలర్, విఆర్ఓ, సచివాలయ సిబ్బంది లాగిన్లలో ఆధార్ కార్డులు చూపించి వేలిముద్రలు లేదా ఐరిస్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 31 తారీఖు 31 తరువాత వారి పేర్లను కార్డు నుంచి తొలగిస్తారని అధికారులు ఇప్పటికే సూచిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో మొబైల్ యాప్, రేషన్ కార్డుల్లోని ఈ పాస్ పరికరాల ద్వారా అప్డేట్ చేసుకునేలా అధికారులు సౌకర్యం కల్పించారు. 5 ఏళ్లలోపు పిల్లలకు ఈకేవైసీ నుంచి మినహాయింపు ఇవ్వచ్చని, 5 ఏళ్లు పైబడి ఉన్న పిల్లలందరినీ కూడా ఈకేవైసీ చేయించుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే ఈకేవైసీ ప్రక్రియ జిల్లాలోని ప్రతి గ్రామంలో జోరుగా జరుగుతుంది. రేషన్ కార్డులోని లబ్ధిదారులందరికీ వేలిముద్రలు నమోదు చేయడంతో దాదాపు కార్డులు ప్రక్షాళన జరిగి వాస్తవ లబ్ధిదారులకు మాత్రమే రేషన్ పంపిణీ చేసేందుకు అవకాశం కలుగుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. పథకాల కోసం ఏర్పాట్లు అనేది కూడా చేస్తున్నారు. ప్రభుత్వం అమలు చేయాలనుకున్న సూపర్ 6 పథకాలు రేషన్ కార్డు ప్రతిపాదక కావడంతో పథకాల లబ్ధిదారులు ఈ కార్డులను నిలబెట్టుకోవడం కోసం పాటలు అయితే పడుతున్నారు. కొంతమంది లబ్ధిదారులు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో కార్డులో మార్పులు చేర్పుల కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. మే నెల నుంచి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేసే దిశగా కూటమి ప్రభుత్వం కసరత్తులు అనేది కూడా చేస్తుంది. ముందుగా లబ్ధిదారుల ఖరారులో భాగంగా రేషన్ కార్డులు ప్రామాణికంగా భావిస్తున్నారు. దీంతో ఇప్పుడు రేషన్ కార్డుల కొనసాగింపు, పథకాల లబ్ధిదారుల ఎంపికలో ఈ కార్డులు, ఈకేవైసీ ప్రక్రియ కీలకంగా మారుతుంది. ఇదిలా ఉండగా కొంతమందికి ఆధార్ అప్డేట్ లేకపోవడంతో వేలిముద్రలు పడని లబ్ధిదారుల ఆధార్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు. ప్రభుత్వం ఆయా గ్రామాల్లోని సచివాలయాల్లో ప్రత్యేక ఆధార్ క్యాంపులు నిర్వహించి ఆధార్ అప్డేట్కు అవకాశం అనేది కూడా కల్పించింది. ఒక పక్క ఈకేవైసీ గడువు సమయంలో దగ్గర పడుతుండటంతో లబ్ధిదారుల్లో ఆందోళన నెలకొంది. ఈకేవైసీ చేయించుకునే వారికి సచివాలయం, రేషన్ డీలర్ల వద్దకు వెళ్ళి లబ్ధిదారులు సర్వర్ పనిచేయకపోవడంతో ఇబ్బందులు అనేది కూడా ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో నిర్దేశించిన సమయం సరిపోదని ఈకేవైసీకి గడువు పెంచాలని అయితే కోరుకున్నారు. ఉచిత గ్యాస్కు ఆఖరి ఛాన్స్. జిల్లాలో విజయవంతంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు అనేది కూడా పథకం అమలు చేస్తున్నారు. తొలి విడతగా 3.96 లక్షల మంది మహిళలకు 31.38 కోట్లు అనేది కూడా డబ్బులు ఖర్చు చేశారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల వేళ టీడీపీ కూటమి ఇచ్చిన మేనిఫెస్టో అమలులో భాగంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు వేగవంతమైంది. లబ్ధిదారులందరికీ మొదటి విడత చెల్లించాల్సిన గ్యాస్ సిలిండర్ల సొమ్మును ఇప్పటికే వారి ఖాతాలలో జమ అయ్యాయి. ముఖ్యంగా మహిళలు చంద్రబాబు ప్రవేశపెట్టిన ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలు తీరు పట్ల హర్షతి రేఖలు వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో చంద్రబాబు కూటమి అధికారం వచ్చిన 10 నెలలు కాగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉచిత గ్యాస్ సిలిండర్లను పథకాన్ని కూడా ప్రారంభించారు. ఇక సుమారు 31.38 కోట్లను సబ్సిడీ రూపంలో ప్రభుత్వం వారికి ఖాతాలకు జమ చేసిందని, జిల్లాలో వివిధ కంపెనీలకు చెందిన మొత్తం 5.50 లక్షల గ్యాస్ కనెక్షన్లను మనుగడలో ఉన్నాయి. వాటిలో 3,96,367 గ్యాస్ కనెక్షన్లకు దీపం 2 పథకం కింద అర్హత కలిగి ఉన్నాయని, అయితే వాటిలో 3,92,755 కనెక్షన్లకు సంబంధించి లబ్ధిదారులు ఉచితంగా గ్యాస్ అనేది కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు అయితే తెలిపారు. ఇక రేషన్ కార్డులకు కూడా ఖచ్చితంగా ఈ నెల చివరాఖరి కాకుండా కొద్ది రోజులు అనేది కూడా సమయం ఇవ్వాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలు అనేది కూడా కోరుతున్నారు. సర్వర్ ఇబ్బందుల వలన ఈకేవైసీలు అనేది కూడా చాలామంది చేయించుకోలేకపోయారని అయితే తెలిపారు. ఇక వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ప్రతి ఒక్కరూ చేయించుకోండి. ఈ నెలాఖరులోపు చేయించుకోకపోతే ఖచ్చితంగా వారి యొక్క పేరును అనేది కూడా తొలగించి ఈకేవైసీ చేయించుకున్నటువంటి వారికి మాత్రమే రేషన్ కార్డులో పేరు అనేది కూడా ఉండి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching our video.